ఆ రాత్రి అయితే చాలా దారుణంగా మాకు చాలా భయభ్రాంతులు అయిపోయింది. మాకు భోజనాలు కూడా లేకుండా పోతుంది. ఇప్పుడు ఎలాగ ఎలాగో కూడా మాకు తెలియదు. బస్సులన్నీ కూడా ఆపేశారు సార్. మేము అడిగాం అంతలా కూడా ఏం అభ్యర్థిస్తున్నాం సార్. మేము ఎలాగ బయటకు వస్తామో మాకు తెలియట్లేదు సార్. సార్
అమ్మా, ఇప్పుడు టోటల్గా ఎంతమంది ఉన్నారు?
దర్శనం కోసం వచ్చాం సార్.
టోటల్ ఎంతమంది ఉన్నారు మీతో?
సార్, ఆ టోటల్ మేము మొత్తం ఫ్యామిలీ సార్ ఇది 81 మనిషి ఉన్నాం సార్.
81 మంది ఉన్నారు. ఇప్పుడు 81 మందికి ఇప్పుడు వాటర్, ఫుడ్ ఏంటి status?
అవును సార్. Sir,
Water food status ఏంటమ్మా?
ఆ వాటర్ సప్లై ప్రెసెంట్ మన హోటల్ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఏంటంటే ఇక్కడ భోజనం సార్, ఏది ఎక్కడ మనకి మన ఫుడ్ అయితే ఎక్కడ దొరకడం కష్టం అయిపోయింది. కొంతవరకు మేము తినేసాం తప్ప ఇక్కడ ఫేస్ చేస్తాం sir.
Okay, how far are you from the airport అమ్మా? ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం మీరు? కఠ్మండు ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం?
Airport sir, 1.5 kilometer. Sir, 1.5 kilometer sir.
Okay, 1.5 kilometers.
Kilometer అంటే సార్.
Okay అమ్మా, మాకు వచ్చిన ఇప్పుడు ఫీడ్బ్యాక్ is the following అమ్మా. Yeah, please wait, please wait.
అవును sir.
మీరు ఎక్కడున్నారో అక్కడనే ఉండండి. మీరు ఎక్కడున్నారో you have to stay there అమ్మా. మేము will be in touch with you. మేము కోఆర్డినేట్ చేస్తాం, మీకు ఫీడ్బ్యాక్ ఇస్తామమ్మా time to time.
Sure.
Every 2 hours we will reach out you అమ్మా. Will give you feedback, nothing to worry.
Sure sir, thank you sir.
I'm coordinating with Ministry of External Affairs. అక్కడ ఏంటంటే లోకల్ ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్స్ అన్ని షట్ డౌన్ చేశారు. బార్డర్ క్రాసింగ్ షట్ డౌన్ అయినాయి కనుక currently I don't have a mechanism, విధానం లేదు మిమ్మల్ని వెనక్కి తీసుకొచ్చడానికి.
Okay sir.
కానీ తగిన ఏర్పాట్లు మేము భారతదేశం వైపు మేము చేస్తాం. As soon as it opens up మిమ్మల్ని తిరిగి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మేము కంగారు పడదు. అది నెంబర్ 1.
Thank you. Thank you very much sir.
Number 2 అమ్మ,
Sir, we hope you are there for.
We are there అమ్మ, నథింగ్ టు వరీ అమ్మ. సెకండ్ క్వశ్చన్, మీరందరూ వైజాగ్ కదా?
అవును sir, yes sir.
Okay, 81 మంది మీరు వైజాగ్ వెళ్తారు అంతే కదమ్మా?
Yes sir.
Okay అమ్మా, so you stay where you are అమ్మా.
Yes sir.
We will come back to you in 2 hours. Every 2 hours we will touch base with you. Okay, stay
Thank you so much sir.
Thank you sir, thank you very much sir.
ఉంటానమ్మా, జై హింద్.
Thank you sir, thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.